జై శ్రీమన్నారాయణ. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఈరోజు మనకి పదిహేడో సర్గ ఒకసారి చ- చదువుకుందాం. ఈ పదిహేడో సర్గలో బ్రహ్మ యొక్క ప్రేరణ ద్వారా దేవతాంశలతో భల్లుక వానరవీరులు జన్మించుట. ఎప్పుడైతే శ్రీ మహావిష్ణువు దశరథ మహారాజునకు పుత్రుడుగా జన్మించుటకు ఎప్పుడైతే పూనుకున్నాడో, ఇక భవిష్యత్ పరిణామాలు దృష్టిలో పెట్టుకొని దేవతలందరితో బ్రహ్మదేవుడు చెప్పాడు. ఏమని చెప్పాడంటే, నేను ముందే నా యొక్క నోటి ద్వారా నా ద్వారా ఈయన జాంబవంతుడు పుట్టున్నాడు కాబట్టి మీరందరూ కూడా భూమి మీదకి వచ్చేయండి. ఎలా రమ్మంటాడు? వానరుల పుత్రులుగా రండి, వానరుల పుత్రులుగా రండి. ఎందుకంటే ఈ యొక్క రావణాసురుడు కోరిన వరప్రభావం వల్ల మానవులు వానరుల ద్వారా తప్పించి మిగతా వాళ్ళ చేత మరణం లేకుండా కోరాడు కాబట్టి దానికి అనుగుణంగా మీరు జన్మించాలి. ఎప్పుడైతే ఆ మాట చెప్పారో వాళ్ళందరూ కూడా దేవతా సమూహం మొత్తం కూడా ఈ యొక్క త్రేతాయుగంలో వచ్చేసారు, రాముడి దగ్గరకు వచ్చేసారు, మొత్తం కూడా భూమి మీదకి వచ్చేస్తారు. ఎవరెవరు ఏ అంశాలతో వచ్చారో ఒకసారి తెలుసుకుందాం. ఇంద్రుడు వచ్చేసి వాలికి జన్మించాడంట, వాలి అంశతో జన్మించాడు ఇంద్రుడు. అలాగే సూర్యుడు వచ్చి సుగ్రీవునికి, సుగ్రీవు అంశ, సూర్య మన సుగ్రీవుడు వచ్చి సూర్య అంశ. అలాగే అలాగే బృహస్పతి గురువు, ఈయన వచ్చి తారుడుగా. అలాగే కుబేరుడు, కుబేరుడు వచ్చి గంధమాదనుడు, విశ్వకర్మ నలుడు, అగ్నిదేవుడు నీలుడు, అశ్విని దేవతలు మైందుడు ద్వివిదుడు, వరుణుడు సుషేణుడు, పర్జన్యుడు అనే ఒక బ- బలశాలి శరభునుకు, అలాగే వాయుదేవుని కు- కుమారుడు ఇక్కడ మనకు ఆంజనేయుడు అనమాట. ఏదైనా మనకి మనం భూమి మీద ఏది లేకపోయినా బతకగలుగుతాం, ఒక రోజు కానీ రెండు రోజులు కానీ మూడు రోజులు కానీ. కానీ వాయువు లేకపోతే ఎంతసేపు ఒక క్షణం కూడా మనిషి బతకలేడు. కాబట్టి ఇక్కడ ఆంజనేయుడే మనకి అన్నిటికన్నా ముఖ్యం అనమాట. ఈ అలాగే ఎలుకబంట్లు, కొండముచ్చులు, బల్లుక వానరు వీళ్ళందరూ కూడా దేవతల యొక్క సంతానం. కాబట్టి ఇంక ఇక్కడ ఏం చేశాడు, ఇంకా వాసిగాంచిన దేవతలందరూ కూడా మహర్షులు, గంధర్వులు, గరుడ జాతి వారు, యక్షులు, ఐరావతి, గజజాతి వాసుకి ప్రభుతి, సర్పజాతి కింపురుషులు, సిద్ధ సిద్ధులు, విద్యాధరులు, రామావతారంగా మిక్కిలి సంబరపడిపోయి వాళ్ళందరూ కూడా వానరులు తాము కోరుకున్న రూప వాళ్ళందరూ కూడా ఎలాంటి వాళ్ళు అంటే అందరూ భూమి మీదకి వచ్చేసారు. వాళ్ళు ఎలాంటి వాళ్ళు అంటే స్వయం ఇచ్చ తాము కోరుకున్న ఏ రూపాన్ని కోరుకుంటే ఆ రూపాన్ని పొందగలరు, అంత బలశాలులు అనమాట. వస్తు వాళ్ళందరూ ఎలాంటి వాళ్ళంటే వాళ్ళు సముద్రుని సైతం కూడా తమ బలముచే కల్లోలపరచగలరంట, మదపటేను కూడా పట్టుకోగలరు, ఆకాశంలో విహరించిన పక్షులను సైతం కూడా వాళ్ళ గర్జనతో పడగట్టగలరు. ఎందుకంటే రావణాసురుడు అలాంటి వాడు కాబట్టి ఇలాంటి వాళ్ళు మనకి భూమి మీదకి రావాలి కాబట్టి అలాంటి వాళ్ళు. అలాగే వీళ్ళందరూ కూడా ఎక్కడున్నారు, ఎక్కడ నివసించారు? ఇక వృక్షవంతం పర్వతం మీద నిలబడ్డారు వీళ్ళందరూ కూడా. తర్వాత వీళ్ళందరూ కూడా రా కొంతమంది ఏం చేశారు, ఇప్పుడు సూర్యుని అంశతో పుట్టిన సుగ్రీవుడు, ఇంద్రుని అంశ పుట్టి జన్మించిన వాళ్ళు ఇరువురు కూడా సోదరులు. వీళ్ళందరూ కూడా వృక్షరాజుని వృక్షరాజుని కుమారులు, వానర వీరులు. వీరందరూ కూడా ఇరువురు సోదరులే.
వీళ్ళందరూ కూడా నలుడు, నీలుడు, హనుమంతుడు, అందరూ వామకుడు, వీళ్ళందరూ కూడా ఎవరిని ఆశ్రయించున్నారు? వాళ్ళని ఆశ్రయించున్నారు. వీళ్ళందరూ కూడా వాళ్ళని ఆశ్రయించి అక్కడ వాళ్ళ దగ్గర వీళ్ళందరూ కూడా ఉన్నారన్నమాట. అలాగే మనకి ఆంజనేయుడు వచ్చేసి గరుత్మంతుడితో సమానంగా వేగంగా ప్రయాణించగలరన్నమాట. అలాంటి వీరులు అందరూ కూడా, వీళ్ళందరూ కూడా ఏం చేశారు? మొత్తం మొత్తం కూడా ఈ యొక్క రామ అవతారానికి, శ్రీరామునికి సహాయపడటకై ఈ భూమండలం మొత్తం కూడా నిండిపోయారు వాళ్ళందరూ కూడా. ఎందుకంటే ఇంత యుద్ధం రాక్షసులందరినీ జయించాలి అంటే వీళ్ళందరూ కూడా ఉండాలి. కాబట్టి అందులో రామ కార్యాని కోసమని ఎప్పుడైతే బ్రహ్మదేవుడు అడిగిన తడవుగానే వాళ్ళందరూ కూడా భూమి మీదకి వచ్చేసారు. ఈ విధంగా మనకి ఈ పదిహేడవ సర్గని వాల్మీకి మహర్షి గారు పూర్తి చేశాడనమాట. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకి ఆది కావ్యే బాలకండే సప్తదశ వర్గ సర్గ, అంటే పదిహేడు సర్గ ఈ విధంగా కం పూర్తయిందన్నమాట. ఇక మనం నెక్స్ట్ సర్గ పద్దెనిమిది సర్గలో ప్రవేశిద్దాం. పద్దెనిమిది సర్గలు వచ్చేసి శ్రీరామ శ్రీరామావతార ఘట్టము, విశ్వామిత్రుని ఆగమనం. కాబట్టి ఇప్పుడు ఈ సర్గలో మనకి ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఆ రోజు శ్రీరాముడితో పాటు ఎవరైతే జన్మించారో వాళ్ళందరూ కూడా వానరులు అందరూ కూడా దేవతా సమూహమే. ఈ దేవతా సమూహం అందరూ కలిసి ఈ యొక్క రామ కార్యానికి, రామకార్యం అంటే ఏంది? యొక్క దుష్ట రాక్షసుని సంహరించడానికి వీళ్ళందరూ కూడా ఉత్సాహంగా భూమి మీదకి వానర రూపాల్ని ధరించి, అందులో కామరూపులు ఎలా ఏ రూపాన్నైనా పొందగలరు, ఎలాంటి శక్తివంతులు అంటే దగ్గర దగ్గర ఆంజనేయుడికి ఎంత శక్తి ఉందో అంత శక్తివంతుడు. కాబట్టి వీళ్ళందరికన్నా ఆంజనేయుడు గొప్పవాడు. ఆంజనేయుడు శక్తివంతుడు, మహాశక్తివంతుడు ఆయన, అంత శక్తి గలవాడు అనమాట వీళ్ళందరూ కూడా. కాబట్టి ఈ విధంగా ఈ యొక్క సర్గని వాల్మీకి మహర్షి గారు తెలియజేస్తున్నాడు. కాబట్టి నెక్స్ట్ సర్గని నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. జై శ్రీరామ్.